సిజేరియన్ ఆపరేషన్ తర్వాత త్వరగా రికవర్ అవ్వడానికి ఎలాంటి డైట్ తీసుకోవాలి? దీని గురించి తెలుసుకుందాం. చాలా మందికి ఒక అపోహ ఉంటుంది. ఆపరేషన్ తర్వాత మనం ఎగ్ తినకూడదు, మాంసం తినకూడదు, కూరగాయల్లో ఒక రెండు రకాలు మాత్రమే తినాలి, ఎటువంటి పళ్ళు తినకూడదు. ఇలాంటి అపోహలు చాలా ఉంటాయి. కానీ ఇవి కరెక్ట్ కాదు. ఆపరేషన్ నుంచి తల్లి ఎంత తొందరగా కోలుకుంటుంది అన్నది ఆవిడ తీసుకునే ఆహారం పైనే ఆధారపడి ఉంటుంది. అదొక్కటే కాదు, బిడ్డ ఎంత ఆరోగ్యకరంగా ఉంటుంది అన్నది కూడా తల్లి తీసుకునే పోషకాహారాలపైనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మొదటి ఆరు నెలలు బిడ్డ ఉట్టి తల్లి పాలపైనే ఆధారపడుతుంది కాబట్టి. సో అందుకని తల్లికి పెట్టే ఆహారంలో మనం ఫ్రూట్స్, అన్ని రకాల పళ్ళు, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, మాంసం, పప్పు దినుసులు, డ్రై ఫ్రూట్స్, పాలు, పెరుగు, ఎగ్ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి బ్యాలెన్స్డ్ డైట్ అనేది ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, ఫ్యాట్స్ కానీ, వైటమిన్స్ అండ్ మినరల్స్ కానీ తల్లికి కరెక్ట్ మోతాదులో అందుతాయి. ఇలా అవ్వడం వల్ల రికవరీ అన్నది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. Thank you.